ఇటు సినిమా రంగంలోనూ అటు రాజకీయ రంగంలోనూ విషాదానికి గురివేసిన సంఘటన ఏదో కాదు. స్వయాన nara Chandrababu Naidu గారి తమ్ముడు, మరోపక్క Tollywood హీరోగా గుర్తింపు సంపాదించుకున్న nara rohith తండ్రి అయిన రామ్మూర్తి నాయుడు గారు గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన 72 ఏళ్ల వయసులో ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ హార్ట్ స్ట్రోక్తో కన్నుమూసిన ఆయన. ఈ సంఘటన ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ముఖ్యంగా Chandrababu నాయుడు గారి ఇంట అయితే విషాదం నెలకొన్నదని చెప్పాలి. తమ్ముడిని కోల్పోయి కన్నీరు మున్నీరు అయ్యారు. మరోపక్క nara rohith పరిస్థితి అయితే వర్ణనాతీతం. తన తండ్రి అంటే అతడికి పంచప్రాణాలు. తనతో తన తండ్రి ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాడని ఎన్నో సందర్భాల్లో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో వ్యక్తిగత విషయాల్ని షేర్ చేసుకుంటున్న నేపథ్యంలోనే పలు సందర్భాల్లో పంచుకోవడం జరిగింది. అలాంటి తన తండ్రిని కోల్పోయి లేని తన తండ్రిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యారు. ఇలాంటి నేపథ్యంలోనే మనకు తెలియని ఎన్నో వ్యక్తిగత విషయాలు, ముఖ్యంగా నారా రామ్మూర్తి నాయుడు గారికి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. నారా రోహిత్ని త్వరలోనే పెళ్లి చేసుకోబోతూ హీరోయిన్గా మరికి పరిచయమైన nara rohith కాబోయే భార్య సిరి లొల్లా గురించి ఆమె మామగారు చనిపోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన విషయం. అసలు ఎవరి సిరి, ఆవిడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో అన్న వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఈమె కడప జిల్లాలోని రెంటిచింతల గ్రామంలో దగ్గర దైదా అనే ఒక ఊరిలో పుట్టి పెరిగింది.
సిరిలెల్లా
ఈవిడ తండ్రి పేరు నాగేశ్వరరావు. ఈయన గత 30 ఏళ్లుగా వ్యవసాయదారిగా రాణిస్తున్నాడు. అంటే ఒక అగ్రికల్చరల్ కుటుంబానికి చెందిన అమ్మాయి ఈమె. సిరిలల్లా ఇంట్లో చిన్న కూతురు. ఈమెకి ముగ్గురు అక్కాయిలు ఉన్నారు. పెద్ద అక్క రెంటిచింతలో అంగన్వాడీ సూపర్వైజర్గాను, రెండవ అక్క అమెరికాలో, ఇక మూడవ అక్క హైదరాబాద్లో సెటిల్ అవ్వడం జరిగింది. ఆ ముగ్గురికి పెళ్లిళ్ళయ్యాయి. సిరిలల్లా బీటెక్ చదువుకుంటున్న రోజుల్లోనే పలు వెబ్ సిరీస్లోనూ మరియు షార్ట్ ఫిలిమ్స్లో నటించడం, పైగా యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఎలాగైనా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలన్నది తన కోరిక. కానీ తన కుటుంబ నేపథ్యం కనుక చూసుకున్నట్లయితే సినిమాతో ఎక్కడా సంబంధం లేదు. తన మిగతా ముగ్గురు కూతుళ్ళు చక్కగా పెళ్లిళ్ళు చేసుకుని బాగా చదువుకొని లైఫ్లో సెటిల్ అయింది. కానీ తన నాలుగవ కూతురు మాత్రం ఇలా సినిమాల వెంట వెళ్తాను అంటే మొదట్లో ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ ఒప్పుకోలేదట. పైగా ముందు మాస్టర్స్ చెయ్యి, ఆ తర్వాత ఆలోచిద్దాము, పెళ్లి చేసుకోవాలి అని చెప్పారట. ఇక మాస్టర్స్ కంటూ ఆస్ట్రేలియాకి వెళ్ళి మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వచ్చింది.
ఆ తర్వాత
అయితే కొంత టైం అడిగి ఒక సంవత్సరం పాటు సినిమాల కోసం ప్రయత్నిస్తాను, ఒకవేళ సినిమా ఛాన్స్ కనుక రాకపోతే పెళ్లి చేసుకుంటాను అని తల్లిదండ్రులకి మాటిచ్చింది.
అలాంటి సమయంలోనే పలు వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్లో నటించడంతో ఆడిషన్స్ జరుగుతున్న నేపథ్యంలోనే ప్రతినిధి 2 మూవీ ఆడిషన్స్కి వెళ్ళడం, అలా ఆ సినిమా ద్వారా హీరోయిన్గా Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది. ఇక అలాంటి నేపథ్యంలోనే ఆ సినిమాలో హీరోగా నటిస్తున్న నారా రోహిత్తో ప్రేమలో పడి కొంతకాలం పాటు ప్రేమాయణం సాగి మొత్తానికి పెద్దల అంగీకారంతో అక్టోబర్ 14వ తారీఖున ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ చేసుకుంది. మరి అలాంటి సిరిలెల్లా మొత్తానికి నారా వారి ఇంటికి త్వరలోనే కోడలు కాబోతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఎంగేజ్మెంట్ జరిగే నెల రోజులు కూడా కాకుండానే తన కాబోయే మామగారు నారా రామ్మూర్తి నాయుడు గారిని కోల్పోవడం సిరిలెల్లాని కూడా పూర్తి విషాదంలో నెట్టివేసిందట. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నుంచి సిరిలెల్లాకి నారా కుటుంబానికి మధ్య మంచి రిలేషన్షిప్ కూడా పెరిగిందని, ముఖ్యంగా నారా రోహిత్తో కలిసి తరచూ తన ఇంటికి కూడా వెళ్తూ తన కాబోయే అత్తగారితో మామగారితో టైం స్పెండ్ చేస్తూ ఉండేదట. అలా తన మామగారి అనారోగ్య సమస్య గురించి సిరిలెల్లాకి కూడా తెలియడం, పైగా తన బామ్మగారు త్వరగా తేరుకోవాలని ఆవిడ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండేదట. ఇలాంటి నేపథ్యంలోనే గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ హార్ట్అటాక్తో కన్నుమూశారు అన్న విషయం తెలిసి హీరోయిన్ సిరిలెల్లా కూడా కన్నీరు మున్నీరైనట్లుగా తెలుస్తోంది. పైగా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మీరు ఎక్కడ ఉన్నా హ్యాపీగా సంతోషంగా ఉంటారు, మీరెప్పుడు మా గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు, మీ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను మామయ్య అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. నిజానికి సిరిలెల్లా మరియు నారా రోహిత్ల పెళ్లి డిసెంబర్ 14వ తారీఖున చేయాలని కుటుంబ సభ్యులు అనుకున్నట్లుగా సమాచారం. త్వరలోనే అధికారికంగా వాళ్ళ పెళ్లికి సంబంధించిన విషయాన్ని కూడా ప్రకటించాలి అనుకుంటున్న నేపథ్యంలో ఉన్నట్టుండి తన తండ్రి ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో పెళ్లిని కాస్త వాయిదా వేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ Tollywood ఇండస్ట్రీకి హీరోగా పరిచయమైన nara rohith త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు అంట వార్త వచ్చిందో రాలేదో పాపం తన తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఇలాంటి నేపథ్యంలోనే నారా రోహిత్కి సంబంధించిన ఎన్నో వ్యక్తిగత విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే అతడు ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న హీరోయిన్ సిరిలెల్లా ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం ఇలాంటి నేపథ్యంలో నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.